భారతదేశం ప్రధాని మోడీ నేతృత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్ నారాయణ అన్నారు. చంద్రమౌళి నగర్లోని క్యాంపు కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జయప్రకాష్ నారాయణ మాట్లాడారు. రానున్న రోజుల్లో మన దేశం ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చెందుతుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల కోసం విడుదల చేస్తున్న నిధులను రాష్ట్ర ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుందని ఆరోపించారు. ఐదు వందల యాభై రెండు ప్రాజెక్టుల కోసం ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని గుర్తు చేశారు.
గత తొమ్మిది సంవత్సరాల పైన, తొమ్మిదిన్నర సంవత్సరాల పైన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ సారథైనటువంటి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా కూడా అనేక అభివృద్ధి పథకాలు చేపడతా ఉన్నారు. ఈ దేశమంతా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఆర్థికంగా ఎంతో పురోగతి సాధించింది. మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో ఈ ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి భారతదేశ యొక్క ఆర్థిక ప్రగతి, ఆర్థిక సూచీ కనుక చూసినట్లయితే మనం సుమారుగా పంతొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలోనే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఆర్థికంగా అగ్రగామి దేశంగా నిలబెట్టినటువంటి ఘనత. సుమారుగా ఇప్పుడు మనం నాలుగో స్థానంలో ఉన్నాం. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా భారతదేశం ప్రపంచంలోనే ఆర్థిక రాజధానిగా ఆర్థిక ప్రగతి సాధించడంలో అత్యున్నత స్థానానికి చేరుకుంటుందని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో తెలియజేయడం జరిగింది. కేవలం ఆర్థిక ప్రగతి అంటే ఇండస్ట్రియలైజేషనే కాదు, కొత్తగా ఉద్యోగస్తుల్ని నియమించుకోవటమే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయటం మాత్రమే కాదు, భారతదేశం అగ్రగామిగా చేరింది అంటే దానిలో ముఖ్యమైనటువంటి భాగం ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ దేశం యొక్క సమఫలాలు, ఈ దేశం యొక్క ఆర్థిక ప్రగతికి సంబంధించినటువంటి సమఫలాలు అందాలని అది చేర్చే విధంగా నరేంద్ర మోదీ గారు అనేక పథకాలను చేపట్టి ఈ దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.